మీకు గుర్తుందా ఒక అమ్మాయి మీద పోలీస్ కంప్లైంట్ ఇచ్చాను ఆ అమ్మాయికి సంబంధించిన మొదటి మొగ్గుండ వదిలేసి రెండో మొగ్గుడు వదిలేసి అదే ఆరుగురువాల్వ్ అయ్యా అందరి మీద రేపు కేసులు పెడుతుంది సో సో ఇలా అనుకోకుండా మీరు ఈ కేసులో ఇప్పుడు సెంటర్ పాయింట్ అయిపోయారు దాదాపుగా అంటే ఈ కేసు గురించి మాట్లాడే వ్యక్తుల్లో మీరు ఏం కోరుకుంటున్నారు శేఖర్ ఏం జరగదు రాజు ఇప్పుడు దాదాపు క్లీన్ చిట్టేనా లేక నేను కోరుకోవడం ఏముందమ్మా బాధితులు వాళ్ళు వాళ్ళు డిసైడ్ చేస్తారు వాళ్ళకి ఏం కావాలో వాళ్ళకి ఎటువంటి శిక్ష పడాలో వాళ్ళు డిసైడ్ చేస్తారు అండ్ అలాగే రాజ్ తరుణ్ రాజ్ తరుణ్ అందుబాటులోకి వస్తారా మీ చనువుతో మీరేమన్నా రాజ్ తరుణ్ ని ఫోన్ లో కలపగలుగుతారా ఒక్క ప్రశ్న ఈ అసలు వ్యవహారం మొదలైంది రాజ్ తరుణ్ గారి విషయం నుంచి కూడా రాజ్ తరుణ్ గారు ప్రస్తుతం లైన్ లో ఉన్నారు మాట్లాడదాం హలో రాజ్ తరుణ్ గారు మాట్లాడగానే వెళ్ళిపోకుండా తప్పకుండా అడుగుదాం అడుగుదాం మీరు ఎలా ఉన్నారు చెప్పండి ఫస్ట్ అసలు రాజ్చరణ్ గారు యా సో వాట్ వుడ్ యూ లైక్ టు సే అట్ ఎండ్ ఆఫ్ హోల్ థింగ్ అంటే ఇక్కడ విత్ మీ ఇక్కడ ప్రీతి అండ్ ఇద్దరు పిల్లలు వచ్చారండి వాళ్ళు కూడా ఐ థింక్ డ్రగ్స్ బారిన పడ్డారు చాలా అంటే ఇట్స్ ఇట్స్ షాకింగ్ థింగ్ బికాస్ వాళ్ళ ఇళ్లలో తెలిసిన వాళ్ళ జీవితాలు భవిష్యత్తు తలుచుకున్నా కూడా ఏం అయి ఉండొచ్చు అని తలుచుకుంటే ఏం మీరు అంటే నాకు అంటే నాకు ఒక చిన్న అవగాహన ఎక్కడో దగ్గర ఉంది కానీ నేను ఎప్పుడు చూడలేదండి వాళ్ళు ఏంటంటే నేను ఎప్పుడు షూటింగ్ వెళ్ళేవాడిని షూటింగ్ వెళ్లి రాత్రి వచ్చేవాడిని వచ్చిన తర్వాత కొంతసేపు వాళ్ళ టైం స్పెండ్ నాకు చెల్లి లాంటిది ఉదయం నాకు నిజంగానే తమ్ముడు లాంటి వాడు వాళ్ళిద్దరూ నాకు బాగా సన్నిహితులు సన్నిహితులు కానీ అంటే ఏంటంటే ఏదో ఫోన్ లో మాట్లాడుకొని అలా కాదు ఇంటికి వచ్చినప్పుడు ఇంట్లో ఇంట్లో కలిసినప్పుడు అప్పుడు కూడా చాలా మాట్లా ఉదయ ఇంట్లో ఇంట్లోనే వంట కూడా చేసి పెట్టేవాడు చాలా కొడతాను కూడా ప్రీతి కూడా అంతే వెరీ నైస్ గేట్ సో ఆర్ యూ షాక్ టు నో ఇప్పుడు మీకు షాకింగ్ గా ఉందా అంటే వాళ్ళు ఇలాంటి ఒక సమస్యలో ఇరుక్కున్నారని ఇంతకు ముందు కూడా ఇంతకు ముందు కూడా నాకు అవగాహన ఉందండి క్లియర్ గా నేను చూసాను అని చెప్పట్లేదు కానీ నాకు తెలుసండి నాకు అవగాహన అయితే ఉంది నేను మీడియా ముందుకు వస్తే అప్పుడు నేను మీడియా ముందుకు వస్తే అది నా పరువు ఎక్కడ పోతుందో అన్న భయంతోనే ఆగాను బట్ నాకు ప్రీతి మన ఇంటర్వ్యూలో చెప్పినప్పుడు నేను కూడా షాక్ అయ్యాను అంటే నాకు బలవంతంగా పెట్టడం బలవంతంగా అది నాకు తెలియదు అండి అది నాకు చాలా తప్పనిపించింది సో ఓవరాల్ గా మరి అంటే ఏమన్నా ఏమైనా చెప్పదలుచుకున్నారా ఈ విషయంలో ఇదర్ అబౌట్ అంటే లావణ్య గురించి కానీ జరిగిన పరిణామాల గురించి ఏమైనా చెప్పదలుచుకున్నారా రాజు మీరు అంటే ఇప్పుడు లావణ్య లావణ్యకి నాకు ఎగెన్స్ కేజీ ఒకటి ఏంటంటే ఆవిడ ముందుకు వచ్చింది మీడియే ముందుకొచ్చింది ఆవిడ గాల్పెట్టింది ఆవిడ ఇచ్చేసింది ఇప్పుడు ఆవిడ వేరే అంత లో ఉన్నట్టు మొత్తం అన్ని ప్రూఫ్స్ ఆవిడ ఇచ్చిన కంప్లెయింట్స్ అన్నీ ఉన్నాయి మన దగ్గర రైట్ అన్నీ ఉన్నాయి అండ్ శేఖర్ భాష గారు మీడియా ముందు కూడా చూపించారు అండ్ ఆవిడ పోలీస్ స్టేషన్ కి చేసిన కంప్లైంట్లే అవి ఆవిడ మీద డ్రగ్ కేసులు ఒకటి కన్సంప్షన్ ఇంకొకటి ఈ రెండు కూడా పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ అన్నిటికంటే ఎక్కువ బాధేసింది ఏంటంటే ఒకటి మా పేరెంట్స్ ఇబ్బంది పెట్టడం చాలా తప్పది రెండు శేఖర భాష అనే వ్యక్తి ఆయన ఏదో ఎలిగేషన్ చేయట్లేదు కదా ఎలిగేషన్ కదా ఆయన ప్రూఫ్లు మాత్రమే పట్టుకొచ్చి మాట్లాడుతున్నారు ఇప్పుడు అలాంటి ఆయన మీద చెప్పులు వేసడం ఆయన మాట్లాడడం ఇప్పుడు ఆవిడనే కాదండి ఇప్పుడు ఆవిడ నేను నిజంగా అనకూడదు కానీ ఇప్పుడు దిలీప్ శుంకర గారు ఆయన మాటలు మాట్లాడచ్చా అండి ఆయన చాలా చదువుకున్న వ్యక్తి చాలా స్థాయిలో ఉన్న వ్యక్తి అలాంటి మాటలు మాట్లాడొచ్చు చాలా కరెక్ట్ కరెక్ట్ కానీ ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే మీరే కావాలని ఒకవైపు కోరుకుంటూ మళ్ళీ మీ పేరెంట్స్ ని కూడా దూషిస్తూ రకరకాల మాటలు అండవు అంటే దీనికి పొంతం లేకుండా అనిపిస్తోంది ఈ విషయాన్ని ఈ విషయంలో ఈ దీనికి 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 పొంతం లేకుండా ఆస్పెక్ట్ కి మీరు కూడా ఎవరైనా సరే కావాలి అడిగే విధానం కానీ అప్రూవ్ చేయవిగా క్లియర్ ఉంటుంది కదా అయితే ఎందుకు ఎందుకు తను అలా అని మరి అనుకుంటే నేనే కావాలి అనుకుంటే నన్ను మీడియం ముందుకు వచ్చిన కెరియర్ పాడు చేయడానికి అది కూడా క్లియర్ గా ఉంది కదా ఆడియోలోని నిన్ను రోడ్డుకి ఏడుస్తా నీకు సినిమా లేకుండా చేస్తా నేనే కావాలి అనుకుంటే అలా చేస్తారండి అంటే ఏ ఏ ఏం జరుగుకుంటుంది రాసి రౌండ్ మీరు చెప్పండి అంటే కక్ష కట్టారా మీ మీద లేక

ఇప్పుడు ఏంటంటే రహవుడి మీద ఆల్రెడీ మూడు కేసులు నాలుగు కేసులు ఉన్నప్పుడు అదే స్టేషన్ లోనే రావుడి నా మీద కేసు పెడితే ఫైట్ చేశారు అది కూడా ఓకే నేను లీగల్ అయినా ఫైట్ చేసుకుంటాను ఈ విషయంలో చాలా క్లారిటీ నేను లీగల్ గా ఫైట్ చేసుకుంటాను ఎందుకంటే నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి ఆవిడ దగ్గర ఏం ప్రూఫ్స్ ఉన్నాయి ఆవిడ ఏం చూపిస్తున్నారు ఆవిడ ఆవిడ చూపించేది అంటే రెండు వేల పద్నాలుగు రెండు వేల పదిహేను నేను క్లియర్ గా వచ్చి ఫస్ట్ నేనే మీడియా ముందుకు వచ్చి మీడియా ముందుకు వచ్చి అందరికంటే ముందు మాట్లాడింది నేనే రెండు వేల పద్నాలుగు నుంచి ఆవిడ పదిహేను ఏళ్ళు పద్నాలుగు ఏళ్ళు కాదండి నేను రెండు వేల పన్నెండు చివరిలోని ఆల్మోస్ట్ రెండు వేల పన్నెండు అయిపోయే టైం కి హైదరాబాద్ వచ్చాను అప్పుడు నేను సినిమా పనిచేయడం మాట ఆ తర్వాత ఆవిడ పరిసరం అండి మా రిలేషన్షిప్ రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్నాలుగు అండి సినిమా రిలీజ్ అయిపోయి హిట్ టైం తర్వాత మొదలైందంటే అది కూడా నేను ఆపుకుంటాను ఇందులో కూడా ఎలాంటి అవుతుంది అప్పటి నుంచి రెండు వేల పదిహేడు టైంకి మా ఇద్దరి మధ్య ఎలాంటి ఆ తర్వాత మా ఇద్దరి మధ్య ఎలాంటి ఫిజికల్ రిలేషన్ కానీ ఏమీ లేదు అక్కడి నుంచి కూడా నేను ఇబ్బంది పడ్డాను ఏమన్నా మాట్లాడితే బ్లాక్మెయిల్ ఇదే ఉంటుంది ప్రెస్ మీద ప్రెస్ ముందుకెళ్తానో ఇచ్చేస్తామో అది చేస్తాను రోడ్ మీద కాల్ చేస్తాను నేను రోడ్ గీడుస్తాను చెప్పండి ఇప్పుడు నాకే కాదండి ఇప్పుడు ఉదయ్ ఉన్నాడు అక్కడే ఉన్నాడు ఉదయ్ పాప తన కూడా ఇప్పుడు తన ఫోన్ లా నా ఫోన్ నా ఫోన్ లో ఆకుదా రావిడి చెక్కింది నా ఫోన్ రాష్ట్రం ఫోన్ నా దగ్గర ఉంది రాష్ట్రం ఫోన్ నా దగ్గర ఉంది రాష్ట్రం ఫోన్ ఏం చెప్పి ఇప్పుడు ఏజ్ జట్ నోట్ ఇమేషన్ ఒక డ్రైమ్స్ అబ్సల్యూట్లీ అంటే బట్ ఐ అంటే ఇట్ సర్ప్రైజింగ్ దట్ అసలు ఇంత జరగడానికి ఆస్కారం ఒక మనిషి ఇంతమందిని ఎందుకు బాధ పెడుతున్నారు ఎందుకు ఫోన్లు లాక్ చేస్తున్నారు ఎందుకు బెదిరిస్తారని ఏం కోరుకుని అని కోరుకోవడం కాదు అంతర్నే నాకు చెప్పేది ఎలా చెట్ట తోర మాట్లాడడం కూడా ఇష్టం లేదు అని మాట్లాడే ఇష్టం లేదండి మీతో మాట్లాడుకోవాలి కాదంటే ఆవిడ గురించి ఇలా మాట్లాడకుండా ఇష్టం లేదు కానీ బాగా తట్టుకోలేక చెప్తున్నాను చెప్పారు ఏమన్నా అంటే ఫస్ట్ ఇది ఉంది మూసుకో ఇది ఉంది మాట్లాడకు నా దగ్గర ఉంది మాట్లాడితే ఇది బయట పెట్టేస్తా నువ్వు మాట్లాడితే ఇచ్చేస్తా ఎన్ని రోజులు అంటే ఎన్ని రోజులు భయపడతావు ఎన్ని రోజులు బాధపడతావు ఓకే ఇది అంతా జరిగింది అదంతా జరిగిన తర్వాత డ్రస్ కన్సూమ్ చేస్తుంది అనుకోకి అప్పుడు కూడా నేను ఏమీ మాట్లాడాను కరంగం చేసిన తర్వాత ఆవిడ పెడలింగ్ కూడా చేసింది ఆ విషయం ఆవిడ ఏమన్నారు ఒక రోజు ఇంటర్వ్యూకి వచ్చి ఏదో ఇంటర్వ్యూకి వచ్చి నేను ఇరికించే ఏమంటే ఇరికించే పరిస్థితి నాకు ఉంటే నిజంగా ఒకరిని అంత పెద్ద కేసులు ఇరికించే పరిస్థితి నాకు ఉంటే ఈ కేసు రోజు బయటకు రావడం ఎంత నాకు ఈ రోజులు ఎందుకంటే బాధపడతాను నేను సో అయితే మొత్తానికి మిమ్మల్ని మిమ్మల్ని ఇంకా ఏ విధాలు ఇబ్బంది పెట్టారు ఆ లాస్ట్ క్వశ్చన్ ఇది మీరు బహుశా షూటింగ్ ప్రమోషన్స్ లో ఉన్నారో తెలియదు కానీ మిమ్మల్ని మిమ్మల్ని ఏమైనా ఎప్పుడైనా బలవంతం పెట్టారా మిమ్మల్ని బలవంతం పెట్టారా ఎప్పుడైనా డ్రగ్స్ తీసుకోమని కానీ లేదండి నేను ఒకవేళ తీసుకుంటున్నా సరే ఒకవేళ అంటే హాన చెప్తానండి డ్రగ్స్ నా ముందు చా ఒక్క ఒకటి ఇది కాదు కూడా ఇప్పుడు గోవా వెళ్ళినప్పుడు అప్పుడు తీసుకున్నారండి నా ముందు డ్రగ్స్ తీసుకునేది ఉండదు అండి నేను ఉన్నప్పుడు ఏంటంటే మోస్ట్లీ తీసుకోదు మోస్ట్లీ నేను ఎప్పుడైనా లేనప్పుడు తీసుకుంటా తప్ప నేను ఉన్నప్పుడు మాత్రం అంటే నేను ఏమంటానంటే అంటే ఇప్పుడు మామూలుగా చాలా మందికి మన హైదరాబాద్ లోనే కాదు మన దేశంలోనే కామన్ అయిపోయింది అంటే జాయింట్ కావడం అనేది అది కొట్టినప్పుడు ఎందుకు వద్దు అనేవాడిని రైట్ సో నా ముందు డ్రగ్స్ తీసుకునేంత నా ముందు తీసుకోదు నేను పొద్దున్న పొద్దున్న వెళ్తాను ఇప్పుడు పొద్దున్న ఐదున్నర అరకు మొత్తం వెళ్తాం షూటింగ్ కి వెళ్ళి వచ్చేసరికి మామూలుగా ఏంటంటే ఆరు ఆరు కార్లు షూటింగ్ అవ్వాలి నాకు తొంభై రోజు పొద్దు వన్ అండ్ హాఫ్ షీట్ ఉంటది తొమ్మిది నాకు ఇంతకు వచ్చిన తర్వాత పట్టుకుంటూ పోతారు వీళ్ళు ఉన్నప్పుడు ఇప్పుడు ఉదయ్ ప్రీతిని కూడా ఇంట్లో తెలిసిన నాకు వాళ్ళిద్దరు చాలా సన్నిహితులు చాలా బాగా తెలిసిన వాళ్ళని చిన్నపిల్లలు ఎంతప్పుడు ఏంటంటే నిజంగా చెప్తున్నానండి మా అయితే ఏసుకుంటాం పెగ్గేసుకుంటాం పెగ్గేసుకున్న తర్వాత పట్టుకుంటాను నాకు ప్రీతి విషయంలో ఇలా జరిగింది అని చెప్పి ఎంత క్లియర్ గా నాకు ఎంట్రన్స్ చూసిన తర్వాత తెలిసింది అండ్ ఆవిడ చిన్నపిల్ల చాలా తప్పు చిన్నపిల్ల అసలు బేసిక్ గానే తప్పు చిన్నపిల్లలు చూస్తే గుండె తరుక్కుపోతుంది చాలా అంటే ఎవరి ఎవరికి ఈ వయసు కూతురున్నా కూడా చాలా బాధపడిపోతారు నిజంగా చెప్తున్నారు కదా తెలుసు ఎప్పుడు కూడా కనబడి ప్రతిసారి కూడా అన్నయ్య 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 అని పలకరిస్తూ ఉండేది అన్నయ్య అన్నయ్య అంటూ మాట్లాడుతూ ఉండేది సో ఇప్పుడు రాష్ట్రు మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారండి ఇప్పుడు ఇంత అనకూడదు కానీ ఇంత పెంట్ అయింది విషయం అంతా ఏం జరగబోతోంది ముందు ముందు మీ భవిష్యత్తు కానీ మీరు ఏం చేద్దాం అని డిసైడ్ చేసుకున్నారు హౌ ఆర్ యూ గోయింగ్ టు స్టీయర్ యువర్ సెల్ఫ్ ఈ సోషల్ స్టిగ్మా నుంచి కావచ్చు లేదు జరిగిన మొత్తం వాట్ ఎవర్ విషయం నుంచి ఎలా మీరు బయటకు వద్దాం అనుకుంటున్నారు జస్ట్ రెండు లైన్లు అంతే బిఫోర్ వి ఎలా బయటికి వద్దాం అని కాదండి నేను నిజంగా చెప్తున్నా నా దృశ్యపడి శేఖర్ పష ముందు నుంచి నేను ఇంకా బాధపడి భయపడి ఏంటి అలా జరుగుతుంది అన్న బాధతో నేను దాక్కుండి పోయిపోయినండి శేఖర్ భాష బయటకు వచ్చి మాట్లాడాడు నాకు ఎంతకు ముందు ఎంత క్లోజ్ ఫ్రెండ్ కాదు కదా ఇంటర్వ్యూలు చేసాం అంతే తప్ప అంత క్లోజ్ ఫ్రెండ్ కదా ఇప్పుడు మన ఇద్దరికి అలా పరిచయం ఉందండి మన ఇద్దరు ఇంటర్వ్యూ చేసాం కదా శేఖర్ భాష కూడా అంతే పరిచయం కానీ ఇప్పుడు మాత్రం నిజంగా చెప్తున్నా నాకు అత్యంత సన్నిహితుడు ఎందుకంటే తన నుంచో నడుచి నేను అడగలేదు ఏమి చేయలేదు నాకు మన ఇద్దరికి ఎలా పరిచయం ఉందో నాకు శగ్ర పరిచయం ఉంది నించున్నాడు బలంగా నించున్నాడు అండ్ ఆ తర్వాత వీళ్ళు కూడా ఈ ప్రీతి ఇద్దరు కూడా చాలా సన్నిహితులు నేను ఆ తర్వాత నేను ఇంట్లో బయటకు వచ్చేసిన తర్వాత వాళ్ళిద్దరితోనే మాట్లాడలేదు అమ్మ వాళ్ళు ఎలా ఉన్నారు రాజరు వాళ్లే కొంచెం ఇబ్బంది పడ్డారు బట్ నిన్న కంప్లైంట్ ఇచ్చారు అంటే లేదండి హార్ట్ పేషెంట్ మా డాడీ ఇంకా కొంచెం అండ్ ఆవిడ చాలా హై బీపీ ఉన్న వ్యక్తి అండ్ విపరీతం డయాబెటీస్ ఉన్న వ్యక్తి ఇవన్నీ ఉన్న వ్యక్తి ఆవిడ వచ్చి తలుపు కొట్టేటప్పుడు చాలా ఇది చాలా అంటే అర్థం కాని ఒక ఎక్కడో మొదలైన విషయం ఎక్కడో వెళ్ళి ఇప్పుడు దాదాపు ఆగమాగం అయిన విషయం రాశారు తప్పకుండా ఇందులోంచి దోషులు శిక్షించబడతారు నిర్దోషులందరూ బయటకు వచ్చి ఆ స్వేచ్ఛా వాయువులు పీల్చుకుంటారని అండి నేను కూడా చెప్తున్నానండి నా తప్పు ఉంటే నేను హలో ఇది మాత్రం ఖచ్చితంగా చెప్తున్నారు రైట్ నా తప్పు ఉందంటే మీ ముందు కొంచెం మోకరిల్లు మరొక తప్ప ఉందండి రైట్ రాజ్ సరుణ్ తప్పకుండా మీరు మీరు మనసు వెప్పి ఫుల్గా మాట్లాడారు ఓపెన్గా మాట్లాడినందుకు మీకు ధన్యవాదాలు ఫోన్ కాల్లో అందుబాటులోకి వచ్చినందుకు కూడా ధన్యవాదాలు రాజ్ సరుణ్ మ్లీ స్టే కేర్ థ్యాంక్ యూ అండి వెజ్ ఓకే వెరీ నష్టం నైన్ స్టోర్ అండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ రైట్ అండ్ ఇప్పుడు ప్రస్తుతం మనతో పాటు ఉదయ్ అండ్ ప్రీతి ఉన్నారు అంటే దాదాపు ప్రీతి ఉదయ్ డైరెక్ట్ గా ఐ వాంట్ ఆస్క్ కొన్ని క్వశ్చన్స్ ఈ ఫోన్ ఇక్కడ శేఖర్ బా శేఖర్ చేయండి అసలు ఏం జరిగింది మీకు ఎలా పరిచయం లావణ్యా సో ఉంటాయి నేను పరిచయం అయ్యాను తెలుసు దాని తర్వాత ఇలా అక్క అని చెప్పి నాకు ఒకటి తెలుసు తను కూడా ఇలానే పక్క బయట లో చేద్దామని ఇంట్రెస్ట్ నాకు ఇంట్రొడ్యూస్ చేసింది అనమాట అక్క అని చెప్పి సో డే వన్ నుంచి కొద్ది రోజుల వరకు కూడా ఐ యూస్ టు కాల్ హర్ అక్క అక్క ఓన్లీ సో డే వన్ వెళ్ళినప్పుడే నాకు తను ఫోర్స్ఫుల్ గా నోట్లో డే వన్ లోనే యా ఏమని చెప్పించారు ఏం చెప్పలేదు నేను ఇలా కూర్చొని ఉన్నాను కూర్చొని ఉంటే ఇలా టేబుల్ మీద ఇలా తీసుకొచ్చి నోట్లో పెట్టేసింది అసలు వాళ్ళు ఏం చేసినా కూడా నాకు తెలియదు అప్పటికి తర్వాత ఏమైంది యూ లాస్ కాన్షియస్నెస్ ఆర్ నో ఐ వాస్ జస్ట్ అంటే ఎంత ఇచ్చారు ఏమి ఇచ్చారు తెలియదా తెలుసా లేదండి ఇట్ వాస్ ఆల్ డార్క్ టీసీ తీసిలా పెట్టి పెట్టిన తర్వాత నాకు చెప్పింది తనే తీసుకొచ్చి నోట్లో పెట్టింది అంత మంట కొట్టింది అని చెప్పి ఏం పెట్టారో కూడా తెలియదు నీకు ఏవిచ్చుంటారు ఇచ్చింటారు అంటే సమ్ సబ్స్టెన్స్ సబ్ సబ్స్టెన్స్ సో దాని తర్వాత షీ వాస్ స్టక్ ఫర్ 24 అవర్స్ ఫర్ సెటింగ్ విత్ దట్స్ ఏమీ మీరు కదలలేకపోయారా అంటే ఇంకా నశ ఎక్కింది అబ్బ నేను ఇలా కూర్చొని ఉండిపోయాను లైక్ ఫర్ 24 అవర్స్ వాళ్ళందరూ మ్యూజిక్ పెట్టుకొని డాన్స్ చేస్తున్నారు వాళ్ళందరూ ఎవరెవరు లావణ్యన్ హర్ ఫ్రెండ్స్ సో ఆ రోజు తనే డీజే ప్లే కూడా చేసింది ఆ వీడియో క్లిప్పింగ్స్ కూడా ఉన్నాయి నా దగ్గర ఎర్లీ మార్నింగ్ వరకు డీజే ప్లే చేసింది ఇంట్లో నువ్వు ఫస్ట్ టైం ఒక వ్యక్తిని కలిసినప్పుడు వాళ్ళు తెచ్చి నేను నాలుగు ఏదో రాస్తాను లేకుండా అంటే బట్ అప్పటికి నీకు అసలు ఇలాంటి అంచనా కూడా లేదు నాకు అసలు అంటే సినిమాలు చూసి నో వాట్ ఈస్ వాట్ ఈస్ డ్రగ్స్ బట్ ఐ హెవర్ సీన్ దట్ ఇన్ మై లైఫ్ మీరు ఎలా పరిచయం ఉదయ్